స్ట్రీట్ ఫుడ్కి వచ్చే వరకు వాళ్ళకి ఎటువంటి అకౌంటబిలిటీ లేదు. ఆయిల్స్ విపరీతమైన అడల్ట్రేషన్, ఒక్కసారి రెండు సార్లు వేపుడు చేయాలి. అటువంటిది 10 టైమ్స్ 12 టైమ్స్ నల్లగా కనిపిస్తుంటుంది. మన కళ్ళ ముందే వేపిస్తుంటాడు, మనం అవే తింటున్నాం. చేపలు కానీ ఫిష్ కానీ చికెన్ కానీ అక్కడే. నెక్స్ట్ ఆ తర్వాత వాళ్ళకు ఏదైనా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకు పనిష్మెంట్ ఏంటంటే సార్ 1000 to 2000 rupees. అది వాళ్ళకి ఇష్టం. ఏమన్నా అంటే వీళ్ళే ఆఫీసర్లు పోయి సార్ వాళ్ళు బీదోళ్ళు సార్, ఏదో బతకడానికి పోదు సార్. జనాలు ఎంతమంది వాళ్ళ జీవితాలు నాశనం అవుతుందని ఆలోచిస్తలేరు. కానీ వాళ్ళ గురించి ట్రేడర్ గురించి వీళ్ళే వకాల్తా పుచ్చుకొని తీసుకొస్తారు సార్. ఇదంతా జోనల్ ఆఫీస్ లెవెల్ లేకపోతే అడిషనల్ కలెక్టర్ లెవెల్ అవుతున్నాయి సార్. ఈ నియర్ బై హైదరాబాద్ మూసీ రివర్ సార్, ఇక్కడి నుంచి సూర్యాపేట వరకు ఈ మూసీపూటి మొత్తం కూరగాయలు పండిస్తున్నారు, ఆకుకూరలు, నెక్స్ట్ కాయగూరలు, రైసు. మీరు మార్నింగ్ వండితే మధ్యాహ్నం కల్లా స్మెల్ వస్తుందండి. ఆకుకూరలు సార్ జస్ట్ పొద్దున మార్నింగ్ నిగనిగలాడుతుంది, మధ్యాహ్నం కల్లా వాడిపోతాయి. అవి ఈల్డ్ కూడా సార్ మామూలుగా 90 డేస్కు ఈ లెవెల్ వచ్చేది, దానితో డబల్ అవుతుంది. పొల్యూటెడ్, టోటల్ పొల్యూటెడ్ వాటర్. దాన్ని ఎన్ని ట్రీట్మెంట్ చేసి పంపిస్తున్నారని చెప్తున్నారు కానీ అసలు ఏమీ జరగట్లేదు సార్. ఎక్కడ చూసినా నురిగే వాడుతుంది ఇక్కడ నుంచి సూర్యాపేట వరకు. దాంతోపాటు మిల్క్కి వచ్చే వరకు చుట్టుముట్టు చూడండి, గ్రాసు ఎక్కడ చూసినా మూసి రివర్ పోటీ గ్రాసే ఉంటుంది. ఆ గ్రాస్ కట్ చేసి తీసుకొచ్చి ఫొలోస్కి వేసి కౌస్కి వేసి అదంతా వాసన. పాలు మీరు ఏంటంటే ఈ మధ్యకాలంలో జెర్సో హెరిటేజ్ ఇవి వాళ్ళు వచ్చి హీట్ చేసి దాన్ని కొద్దిగా గొప్ప చేస్తారు. కానీ డైరెక్ట్ తీసుకొచ్చే వెండర్స్ అయితే అది మరీ అరాచకం, టాక్సిక్స్. అల్లం వెల్లిపాయ మనకు మార్కెట్లో 200 రూపాయల కేజీ దొరుకుతుంది. కానీ ఏది అల్లం వెల్లుల్లి సపరేట్ తీసుకుంటే మార్కెట్లో 125 రూపాయలు దొరుకుతుంది. అందులో ఏంది ఆలుగడ్డ, నుజ్జు, అరటికాయ కాడ, గ్రీన్ అదంతా నార రావడానికి అరటికాయ కాడ, ఇవన్నీ ఇటువంటి అన్నీ అడాల్ట్రేషన్ చేసి నెక్స్ట్ అల్లం వెల్లిపాయ 125 130 రూపాయలు. మరి కస్టమర్ కూడా ఎందుకని అడుగుతలేదు. అక్కడ కూడా చిన్న తేడా ఉంది. దాంతో ఏమవుతుందంటే వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు వ్యాపారస్తులు.